Hello friends, welcome back. ఇవాళ మనం చూసే chapter wealth is what you don't see. So ఇందులో ఏంటంటే అసలు వెల్త్ అనేది ఎలా చూస్తాం, మనకి ఏది కనిపించదో అదే వెల్త్ అని చెప్పి అంటున్నాడు ఇందులో ఆథర్. వెల్త్కి రిచెస్కి మధ్య తేడా ఏంటి, అసలు మీరు వెల్తీ పర్సనా కాదా అనేది ఎలా జడ్జ్ చేస్తాము మామూలుగా, కానీ అసలు యాక్చువల్గా జడ్జి మనం చేయగలమా, మనకి ఎలా తెలుస్తుంది, ఎందుకు అందరూ వెల్తీ కాలేకపోతారు, కొన్ని కొన్ని స్లైడ్ సటిల్ రీజన్స్ ఇస్తామంట. దీనికి ఒక మంచి క్యాప్షన్ కూడా చెప్పామంట, spending money to show people how much money you have is the fastest way to have less money. అంటే మనం బాగా అపార కుదేలు, నా పెద్ద పిస్తాలము తో తురుంకారులము అని చెప్పేసి మనం వేరే వాళ్ళకి షో చేసుకోవాలని చెప్పి ట్రై చేస్తే అదే అన్నిటికన్నా ఫాస్టెస్ట్ వే మీరు మనీ పోగొట్టుకోవడానికి, ఉన్న వెల్త్ని పోగొట్టుకోవడానికి. మనీ వాటిలో చాలా ఐరనీస్ ఉన్నాయి. ఐరనీస్ అంటే కామెడీ ఉన్నాయన్నమాట. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే wealth is something that you don't see. అసలు మీకు వెల్త్ అనేది చాలా మటుకు కనిపించదు, ఆ కనిపించకుండా ఉండేది వెల్త్. మనం ఆల్రెడీ చూసాము ఇంతకుముందు చాప్టర్లో ఎలాగా ఆథర్ వచ్చేసి వాలెట్ పార్కింగ్లో పనిచేస్తూ ఉండేవాడు అనమాట. సో బేసిక్గా మనకి ఏమైపోతుంది, ఫిజికల్ అపీరియన్స్, మెటీరియల్ అపీరియన్స్ ఏముందో అది అన్నిటికీ ప్రిసిడెన్స్ తీసుకున్నది ఎక్సెప్ట్ ఆక్సిజన్. ఆక్సిజన్ తర్వాత నువ్వు ఎలా ఉన్నావు, ఏంటి, నువ్వు ఏ సూట్ వేసుకున్నావు, ఎలాంటి డ్రెస్ బ్రాండెడ్ బట్టలు వేసుకున్నావు, నువ్వు వాడే కార్ ఏంటి అనేదే నీది చెప్పేదాన్ని. సపోజ్ ఎవరన్నా ఫెరారీలో అక్కడ డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడంటే అసలు అతను ఎవరు, అతను మొహం చూడకుండానే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది, ఆ వచ్చే అతను ధనవంతుడు అని చెప్పేసి మనకి ఒక అవగాహన అనేది మైండ్లో ఏర్పడిపోద్ది అనమాట. కానీ మనం వేరే డీటెయిల్స్కి చేయమన్నమాట. సో ఇది మనం చాలా మటుకు కరెక్ట్ అనుకుంటాం అనమాట. కానీ నిజంగా చెప్పాలంటే అది 100% ట్రూ ఎప్పుడు కాదు. కొన్నిసార్లు అది కరెక్ట్ కూడా కాకపోవచ్చు, మోస్ట్ ఆఫ్ the time అది కరెక్ట్ కాకపోవచ్చు అని కూడా ఈ ఆథర్ స్పెసిఫై చేస్తాడట. సో ఒక క్యాండిడేట్, రోజర్ అనే క్యాండిడేట్ చెప్తానట, అతను వీళ్ళు వాలెట్ పార్కింగ్కి వచ్చాడు, పోర్ష్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడట. 2 వారాలు హోటల్కి అతను పోర్ష్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. మూడో వారం వచ్చేసి తన ఓల్డ్ హోండాలో వచ్చాడు. ఇతనికి అతను పరిచయం ఉన్నాడు. ఏమైంది, నువ్వు ఇంతకుముందు పోర్ష్లో వచ్చావు, ఇది కార్ ఏమైందంటే ఇతను ఏం చెప్పాడంటే ఆ కారుకి నేను లోన్ కట్టలేదని చెప్పేసి వాళ్ళు వెనక్కి తీసేసుకున్నారు, అయినా ఇది నా సెకండ్ స్టేజ్ ఆఫ్ లైఫ్, నేను మళ్ళీ తీసుకుని మళ్ళీ అంతే డబ్బులు సంపాదించి మళ్ళీ లోన్ తీసుకుని మళ్ళీ నేను పోర్ష్ తీసుకుంటా అని చెప్పి చెప్పామంట. అలాగే చాలామంది ఉంటారు. బేసిక్గా ఏంటంటే తనకున్న దానికన్నా ఎక్కువ చూపించేది. యాక్చువల్గా ఎవరన్నా ఒక 50 లక్షల కారు అలా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారంటే మనం చూడాల్సింది ఏంటంటే అతను 50 లక్షల కారు చేసినాడు, అతను చాలా ధనవంతులు అనుకుంటాం, ఓకే బాగానే ఉంది. కానీ నిజం విషయం ఏంటంటే అతనికి నిన్న ఉన్న డబ్బుల కన్నా 50 లక్షలు ఇప్పుడు అతని దగ్గర తక్కువ ఉంది. అది మెయిన్ థింగ్. సో అదే అన్నిటికన్నా ఇంపార్టెంట్, మనకు కనిపించే నిజం అది. సో మనం ఏమనుకుంటాం, మనకు కనిపించే దాన్ని బట్టి మనం వెల్త్ని జడ్జ్ చేస్తాం, కానీ ఆ ఇన్ఫర్మేషన్ మన కళ్ళ ముందు ఉంది, కానీ మనకి తెలీదు పీపుల్ బ్యాంక్లో ఎంత అమౌంట్ ఉంది, వాళ్ళు సేవ్ చేసుకున్న పోర్ట్ఫోలియో ఎలా ఉంది, ఆ బయట కనిపించే కార్లు, homes, Instagram photos, foreign trips బట్టి మనం వాళ్ళు వెల్తీయే కాదా అని జడ్జ్ చేస్తాం. కానీ అది అసలు ఫ్యాక్టరీ కాదు.
ఈ మోడర్న్ క్యాపిటలిజం వల్ల చూపించాను. Fake it till you make it అని చెప్పేసి చెప్పడం వల్ల, అది బాగా సెల్ అయ్యే ఐడియా వల్ల చాలామంది ఇండెప్టెడ్లో ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఇండియాలో కూడా ఇప్పుడు చూస్తూ ఉంటే real case scenario below poverty line ఈ లోన్స్, ఈఎంఐస్, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఈఎంఐలు, బజాజ్ ఫైనాన్స్ ఈఎంఐలు అన్నీ చేసి చేయడం వల్ల the biggest problem ఎక్కడ వచ్చిందంటే మనకి ఈ లోన్స్ వల్ల వచ్చేసింది. అలాగే కొన్ని చైనీస్ వాళ్ళు లోన్లు ఇస్తున్నారు, దాని తర్వాత బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఇవన్నీ వచ్చేసాయి. అందరు లోన్లు తీసుకునేసి తన ఆ తాహతకు మించిన శక్తికి మించిన వస్తువులన్నీ కొనేస్తారు. ప్లస్ దాని తర్వాత మళ్ళీ అది ఎలా కట్టుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. So that is very dangerous అనమాట. Actual true meaning of wealth అంటే మీరు ఏదైతే చూడరో, wealth is the nice car not purchased. ఏదైతే మీరు పెద్ద కారు కొనరో అదే వెల్త్. ఎవరన్నా చిన్న ఆల్టోనో లేకపోతే చిన్న కార్ తోలుకుంటూ ఉన్నారు అనుకోండి, ఆహా ఇతని దగ్గర డబ్బులు ఏం లేదా అనుకుంటే మీరు భ్రమపడ్డట్టే. ఎవరైతే డైమండ్ కొనుక్కుంటా డబ్బులు దాచుకున్నారో, కాస్ట్లీ వాచ్లు కొనుక్కుంటూ చేస్తారో, బ్రాండెడ్ బట్టలు కొనుక్కుంటా డబ్బులు దాచుకున్నారో, అదే మీ దగ్గర ఉన్న వెల్త్. కొనేసిన తర్వాత అంత డబ్బులు మీ దగ్గర తగ్గిపోయింది. యాక్చువల్గా నిజంగా అవసరం ఉంది, మీరు అది కొనడం వల్ల కొనకపోవడం వల్ల మీ లైఫ్లో పెద్ద ఫరక్ రాదు. మీరు ఆల్రెడీ అంత అమౌంట్ సంపాదించేసి కొన్నారు, మీకు దానికి వల్ల కంఫర్ట్ ఉంది, యూజ్ ఉంది, లేకపోతే మీకు అది ఇష్టం అంటే చేయడం వేరు. కానీ ఇంకో లేదు వేరే వాళ్ళు మనం చూపించాలా, నన్ను అందరూ రిచ్ పర్సన్గా గుర్తించాలా అనుకోవడం చాలా తప్పు. యాక్చువల్గా నిజంగా మనం ఆలోచిస్తే కూడా మనల్ని రిచ్ పర్సన్గా గుర్తించాలి అని ఎవరు అనుకుంటారు? ఫ్రాంక్గా చెప్పాలంటే ఎవరు అనుకుంటారు అలాగా? ఎవరైతే రిచ్ కాదో అనుకుంటారు. నిజంగా రిచ్ ఉన్న వాళ్ళకి వాళ్ళు రిచ్ పర్సన్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అసలు ఉండదు వెల్తీగా ఉన్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనీ ఉంది, వాళ్ళ మనీతో వాళ్ళు కావాల్సింది చేసుకోగలుగుతారు. సో వాళ్ళకి నిజంగా అవసరం ఉండదు నేను ప్రూవ్ చేసుకోవాలా, నేను వీళ్ళందరి ముందర రిచ్ పర్సన్ అని ప్రూవ్ చేసుకోవాలనే అవసరం ఉండదు. So they stay calm. ఎవరి దగ్గర అయితే లేదు, వాళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు, లేకపోతే వస్తే బాగుంటుంది, నా దగ్గర మనీ ఉంటే నేను చూపిస్తాను అనుకునే వాళ్ళే ఆ షో ఆఫ్ మెంటాలిటీని పెట్టుకుంటారు. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అంటే మన సొసైటీలో వీటిల్లో కూడా నీకు ఇది లేదా, కార్ లేదా, లేకపోతే ఇల్లు లేదా అని చెప్పి గేలి చేసే వాళ్ళందరూ పట్టించుకోకండి. వాళ్ళు లోన్ పెట్టి తీసుకున్నారో, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేసి తీసుకున్నారో, అసలు నిజంగా తీసుకున్నారో లేదో, దానికి హై రెంట్ ఇచ్చి తీసుకున్నారో మనకి ఏమీ తెలీదు. సో కేర్ఫుల్ ఉండాలి. మనందరికీ బాగా ఒక పర్సన్ గురించి చెప్తానట. సింగర్ రిహానా అని చెప్పి ఒక ఆవిడ ఉంది. అంటే ఇంతకుముందు మనకి ఈ ఫార్మ్ లాస్ని ప్రొటెస్ట్ జరుగుతుంటే దాని గురించి తను ఒక పోస్ట్ కూడా పెట్టింది, అది వైరల్ అయ్యింది. సో దానివల్ల తను ఫేమస్ అయింది. ఓవరాల్గా కూడా కొంచెం తన సాంగ్స్ అవి చేస్తూ ఉండేది, కొంచెం ఫేమస్గానే ఉండేది. మొన్న అంబానీ వాళ్ళ పెళ్ళికి కూడా తను వచ్చేసేసి ఒక పర్ఫార్మెన్స్ కూడా చేసింది అనమాట. సో వరల్డ్ వైడ్ సింగ్ ఆమె ఒకనొక టైంలో బ్యాంక్రప్సీ అయిపోయింది. బ్యాంక్రప్సీ అంటే ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని అప్పుల పాలైపోవడం. ఈ ఫైనాన్స్ అంటే బాగా ఉన్న సెలబ్రిటీస్కి వీళ్ళకి ఏంటంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి మేనేజ్ చేయడానికి ఫైనాన్షియల్ అడ్వైజర్ ఉంటుంది. ఆమె వాళ్ళ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సూ చేసింది, నాకు ఇతను చెప్పలేదు దానివల్ల నా డబ్బులన్నీ పోయాయి అని చెప్పేసి చెప్పింది అనమాట. ఆ సూ చేస్తే ఆ ఫైనాన్షియల్ అడ్వైజర్ చెప్పేది ఏంటంటే అసలు నిజంగా అవసరమా మనం చెప్పడము, ఎక్కువ మనీ ఖర్చు పెడితే ఉన్న డబ్బులు అయిపోతాయని చెప్పి చెప్పేది ఎవరికి తెలియదు, అదంతా తెలిసిందే. మనకి నవ్వు వస్తుంది, అది అందరు తెలిసిన లాజికే కదా, అతను చెప్పింది కూడా కరెక్టే కదా, ఆమె పోగొట్టుకుంది అనేది అనుకుంటాం. కానీ నిజంగా చాలా మందికి తెలియదు, అది చెప్పాల్సి వస్తుంది, అదే అవసరం అట. బేసిక్గా ఏంటంటే most people say that they want to be millionaire, what might be actually mean is I do like to spend million. అంటే చాలామంది అంటారు నేను కోటీశ్వరుని అవ్వాలనుకుంటాను. వాళ్ళు కోటీశ్వరులు అవ్వాలనుకుంటున్నారు అనే పాయింట్ వేరే విషయం. యాక్చువల్గా చెప్పాలనుకుంటుంది నా కోట్లు డబ్బులు స్పెండ్ చేయడం, ఖర్చు పెట్టడం ఇష్టం అని చెప్పి చెప్తానట. యాక్చువల్గా అది నిజంగా కోటీశ్వరులు అవ్వడానికి కోటి కోటి డబ్బులు స్పెండ్ చేయడానికి చాలా తేడా ఉందన్నమాట. సో ఇన్వెస్టర్ బిల్ మ్యాన్ అనే అతను రాశానట, there is no fastest way to feel rich than to spend a lot of money on really nice things. అంటే but the way to rich is to spend money you have, not spend money that you don't have. It's really that simple. మామూలుగా ఏంది, మనం బాగా రిచ్గా ఫీల్ అవ్వాలంటే మనకు కావాల్సిన నైస్ థింగ్స్ కొనుక్కుంటే మంచిగా ఉంటుంది అనేది ఫీల్ అవుతుంది. సో మనం ఆ పరంగా మనం ఫాస్ట్గా రిచ్ ఫీల్ అవ్వగలం. అంటే ఇప్పుడు మనకి జాబ్ చేస్తూ ఉంటే ఒక హైక్ రాగానే మనం ఒక మంచి గ్యాడ్జెట్, కూల్ థింగ్ కొనుక్కోవడం మనకి హ్యాపీనెస్ ఇస్తుంది వెంటనే. ఒక మంచి బైక్, స్పోర్ట్స్ బైక్ కొనుక్కున్నామా, లేకపోతే కార్ అప్గ్రేడ్ చేసుకున్నామా, లేకపోతే టీవీని మంచిది పెట్టుకున్నామా, ఏదో ఒక గ్యాడ్జెట్ తీసుకున్నామా అనేది మనకి వస్తుంది. అది మనకు ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. కానీ దానికి ఆపోజిట్, బట్ మనం రిచ్ ఉండాలంటే మన దగ్గర ఉన్నది మనం స్పెండ్ చేయాలి, లేని దాన్ని స్పెండ్ చేయకూడదు, అంటే అప్పులు చేసి స్పెండ్ చేయకూడదు అని చెప్పి అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ అడ్వైజ్. సో బేసిక్గా ఇంకా ఎక్కువ చెప్పాలంటే నువ్వు స్పెండ్ అమౌంట్ తగ్గిస్తే అప్పుడే నీ దగ్గర వెల్త్ అనేది అక్యూములేట్ అవుద్ది. అదే definition of wealth. Wealth is the amount that you don't spend. నువ్వు స్పెండ్ చేయకుండా మిగిలిచ్చేసి దాచిపెట్టుకున్న అమౌంటే వెల్త్, అది ఎవరికి కనిపించదు అనమాట. ఓకే, సో ఇక్కడ వెల్తీకి రిచ్కి చాలా డిఫరెన్స్ ఉంది. వెల్తీ అంటే తన దగ్గర ధనం ఉంది, రిచ్ అంటే కనిపిస్తున్నాడు అతను చూడంగానే పెద్ద ఇల్లు ఉంది, పెద్ద మంచి కారు ఉంది, మంచి పాష్ బట్టలు వేసుకున్నాడు, స్టైల్గా మాట్లాడుతున్నాడు. ఈ రిచ్ ఏంటంటే కరెంట్ ఇన్కమ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఒక 50 లక్షల కారు అతను డ్రైవ్ చేస్తున్నాడంటే నిజంగానే అతను రిచ్ అని మనం కోట్ ట్యాగ్ చేయొచ్చు. ఎందుకంటే ఎంత అతను డబ్బులు లేదైనా అతనికి అంత ఈఎంఐతో కార్ తీసుకోవాలన్నా అతనికి ఆ 50 లక్షల కారు తీసుకున్నంత కన్నా ఎక్కువ శాలరీ ఉందని అర్థం డైరెక్ట్గా. అంటే అంత కెపాసిటీ అతనికి ఉంది, కానీ అతను రిచ్ కింద మనం ప్రొక్లెయిమ్ చేస్తున్నాం. అలాగే బిగ్ హౌసెస్కి. సో రిచ్ పీపుల్ని స్పాట్ చేయడం పెద్ద కష్టమేం కాదు, ఈజీగా స్పాట్ చేయొచ్చు, ఆ కనిపించే దాన్ని బట్టి వాళ్ళు ఏం షో ఆఫ్ చేస్తున్నారు. కానీ వెల్త్ అనేది హిడెన్. ఏ ఇన్కమ్ అయితే స్పెండ్ చేయకుండా దాచిపెట్టుంటారో, స్టాక్స్లో పెట్టుకుంటారో, రియల్ ఎస్టేట్ కొనుక్కుంటారో, ఎక్కడో సైట్లు కొనుక్కుంటారో, పొలాలు కొనుక్కుంటారో, లేకపోతే బంగారం మీద పెట్టుంటారో, అది మనం కనిపెట్టడం చాలా కష్టం.
It lies in offering you, అంటే అది ఉందంటే మీకు ఫ్లెక్సిబిలిటీ, గ్రోత్, ఇంకో రోజు నీకు నిజంగా అవసరమైనప్పుడు రైట్ థింగ్స్ రైట్ టైంలో కావాలంటే అది నీకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది అనమాట. సేమ్ పాయింట్ ఎలాగైతే మనీ గురించి మనం చెప్పుకున్నామో డైటింగ్లో కూడా ఇదే పాయింట్. అఫ్ కోర్స్ డైటింగ్ గురించి చెప్పడానికి నేను ఎలిజిబుల్ కాదు ఫ్రాంక్గా చెప్పాలంటే, ఎందుకంటే అది మనం పాటించే విషయం కాదు కాబట్టి. But still going at what water set అంటే ఈ ఈక్వల్ అన్నది లూజింగ్ వెయిట్ is a చాలా హార్డ్ పార్ట్ అనమాట. ఈవెన్ అమో పుట్టింగ్ అంటే రిగ్రెస్ ఆఫ్ వర్క్ చేస్తే కూడా చెప్తాడంట. ఒక అతను రాస్తాడంట, the body bill Bryson అనే అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడంట. అమెరికాలో జనరల్గా ఏం ఎస్టిమేట్ చేస్తారంటే, ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేసామంటే ఎక్సర్సైజ్ చేసిన దాని తర్వాత మనం బర్న్ చేసిన క్యాలరీస్ కన్నా ఎక్కువ బర్న్ చేసామని ఫీల్ అవుతూ ఉంటాం. వెంటనే ఇంత బర్న్ చేసాం కదా, మనల్ని మనం రివార్డ్ ఇచ్చుకోవాలి కదా, కష్టపడ్డాం కదా, మనం సుఖపడాలి కదా అని చెప్పేసి ఏం చేస్తామంటే అంతే దాన్ని మనం కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేస్తామంట. సో దానివల్ల మనం ఏం చేస్తామంట, ఈ లాట్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసిన వెంటనే మళ్ళీ వెంటనే వెంటనే తినేస్తూ ఉంటాం. ఇప్పుడు దాకా నువ్వు చేసిన ఎఫర్ట్ అంతా కూడా మళ్ళీ గంగలో కలిపేసినట్టే వెంటనే చేసేసి. సో ఎక్సర్సైజ్ చేయడం అనేది రిచ్ అవ్వడం లాంటిది. నేను వర్క్ చేస్తాను ఇప్పుడు, నాకు నేను నన్ను ట్రీట్ చేసుకున్నాను బిగ్ మీల్ అని చెప్పేసి అనుకుంటాను. కానీ వెల్తీ పీపుల్, వెల్త్ అనేది ఏంటి, నువ్వు అర్న్ చేసిన దాన్ని మళ్ళీ స్పెండ్ చేసుకోకుండా దాన్ని నువ్వు దాచిపెట్టి కన్జర్వ్ చేసి పెట్టుకోవడం, ఆ సెల్ఫ్ కంట్రోల్లో ఉండడం అనేది నీకు వెల్త్ని క్రియేట్ చేస్తుంది. So what you could do or what you choose to do occurs over time అనమాట. అంటే నువ్వు ఏమి ఇప్పుడు చేస్తావు లేకపోతే ఏమి తర్వాత ఎప్పుడైనా చేయాలనుకుంటావు అనేది చేస్తున్నట. మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే మనకి చాలా మంది రిచ్ రోల్ మోడల్స్ ఉంటారు, అంటే బాగా డబ్బులు స్పెండ్ చేసి కనిపించేసి పెద్ద కార్లో తిరుగుతూ ఉంటారట. అసలు దాన్ని బిలీవ్ చేయకండి, ఈ పెద్ద కార్లో వస్తే చేసేవాళ్ళు లేదా సీరియల్ యాక్టర్స్కి పెద్ద కార్లు, వాళ్ళకి ఎన్ని అప్పులు ఉండి చేస్తున్నారో వాళ్ళ మెయింటెనెన్స్ ఏందో అది ఎవరికి మనకి తెలియదు అనమాట. సో బట్ కొంతమంది ఉంటారు అనమాట వెల్తీ పీపుల్ కూడా, వాళ్ళు మనీని కొన్ని స్టఫ్ మీద కొన్ని వస్తువుల మీద పెడతారు అనమాట. కానీ మీరు ఏదైతే వస్తువుల్ని కొనే దాంట్లో చూస్తున్నారో అది ఓన్లీ రిచ్నెస్ని చూస్తున్నారు అనమాట. బట్ వెనకాల వాళ్ళ పిల్లలు ఎలాంటి కాస్ట్లీ స్కూల్లోకి వెళ్తున్నారు, ఎలాంటి ఇళ్ళల్లో ఉంటున్నారు అనేది. కానీ మనం వాళ్ళ సేవింగ్ ఎంత పెట్టుకున్నారు, రిటైర్మెంట్కి ఎంత పెట్టుకున్నారు, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోలో ఎంత, వాళ్ళు స్ట్రెచ్ చేసి ఇంకా పెద్ద ఇల్లు కొనకుండా చిన్న ఇల్లే కొనుక్కొని ఉన్నారు అనేదే ఆ తిట్లైనే ఆ డిఫరెన్స్ని క్రియేట్ చేస్తుంది. సో అందుకే మోస్ట్ పీపుల్ ఏంటంటే ఈ డేంజర్కి గురవుతారట. మామూలు హ్యూమన్ మెంటాలిటీ ఏంటంటే పక్కన వాళ్ళని చూసి మనం ఇమిటేట్ చేసి ఈజీగా నేర్చుకోగలుగుతాం. కానీ ఈ వెల్తీ నేచర్ని ఇమిటేట్ చేయడానికి చాలా కష్టం, ఎందుకంటే అది ఎప్పుడు హిడెన్గా ఉంటుంది. చాలామంది చెప్పరు నా దగ్గర బ్యాంక్లో ఇంత డబ్బులు ఉన్నాయి లేకపోతే ఇవి ఉన్నాయి అని చెప్పేసి. కానీ బయట కనిపించే కార్లు, ఇల్లులు అవన్నీ ఏంటంటే అందరికీ ఈజీ కనిపించేస్తాయి. సో That is something. కానీ చాలామంది వెల్త్ దేనికి వాడుకుంటారంటే వాళ్ళకి కావాల్సిన ఫ్రీడమ్ని, వాళ్ళ లైఫ్లో ఫ్లెక్సిబిలిటీని ఎంజాయ్ చేయడానికి చేసుకుంటారన్నమాట. సో మామూలుగా అయితే మనం బాగా ఉంటుంది, మనీ రాగానే స్పెండ్ చేసేయాలా అని చెప్పేసి అనే థింగ్ ఉంటుంది. సో అది స్పెండ్ చేయకుండా ఉండి ఇలా దాచుకొని చేసుకోవాలనే పాయింట్ నేర్చుకోవడం అనేది చాలా కష్టం. చెప్పాను కదా, మనం లెర్న్ త్రూ ఇమిటేషన్ మనకు కనిపించదు. ఓన్లీ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంతకుముందు అర్లియర్ చాప్టర్స్లో రొనాల్డ్ రీన్ అంటే అతను జెనరేటర్గా బాత్రూమ్ క్లీన్ చేసే అతనిలో ఉన్నాడు. కానీ అతను చనిపోయిన తర్వాత అతను డొనేట్ చేసిన దాంట్లో హైయెస్ట్ ఫిలాంథ్రోపీ లాగా ఉన్నాడు. చనిపోయిన తర్వాత అతను ఆదర్శంగా తీసుకున్నాను, కానీ అతను బతుకున్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తెలియదు అతని దగ్గర అంత ధనం ఉందని చెప్పి. సింపుల్గా ఉండేవాడు, తక్కువ ఖర్చు పెట్టుకునేవాడు, చేసి ఉండేవాడు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మీరు అనుకోండి, అంటే ఇది ఎలాంటి సిచ్యువేషన్ అంటే మనం రాయడము అసలు వేరే ఆథర్స్ యొక్క గ్రేట్ వర్క్ చదవకుండా మనం రాయడం అనేది చాలా కష్టం అన్నమాట. నువ్వు ఎవరి నుంచి ఇన్స్పైర్ అవుతావు, దేని నుంచి చేస్తావు, సో ఎవరు టిప్స్ ఫాలో అవుతావు, ఎందుకంటే వాళ్ళు కనిపించకుండా ఉంటారు హిడెన్గా. సో పీపుల్ అనేవాళ్ళు చాలా మోడెస్ట్గా ఉండి వెల్దీగా ఉండి బట్ ఉండేవాళ్ళు ఉంటారు. అలాగే రిచ్ ఉండి రేజర్ ఎడ్జ్లో ఇంకా కొంచెం ఉంటే వీళ్ళు దివాలా తీస్తారు అనే టైప్లో ఉంటారు. సో వేరే వాళ్ళని జడ్జ్ చేసేప్పుడు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ సక్సెస్ని చూసి మీ గోల్ సెట్ చేసుకునేప్పుడు జాగ్రత్తగా ఉండండి. వేరే వాళ్ళు కూడా చూసి నేను ఈ కారు కొనాలరా అనుకోవడం వేరే విషయం, మీకు అసలు ఏం కావాలనేది నిజంగా చూసుకోనమాట. సో ఇంకొక లాస్ట్లో ఒక చురక వదిలేసి వెళ్తున్నాడు ఈ ఆథర్ ఈ చాప్టర్ ఎండింగ్లో. ఏంటంటే ఇప్పుడు వెల్త్ అనేది మీరు ఏది స్పెండ్ చేయరు అన్నారు కదా, మరి స్పెండ్ చేయకుండా ఊరికే అక్యుములేట్ చేసుకుంటాం అంటే అది ఏ పర్పస్ని సర్వ్ చేస్తుంది, ఎందుకు మనం సేవ్ చేయాలా, ఎందుకు అనే దానికి అతను ఏమని కన్విన్స్ చేస్తాడనేది నెక్స్ట్ చాప్టర్ సేవ్ మనీలో చూద్దాం. సో let us see. అంటే అంతే కదా మరి, డబ్బులు సంపాదిస్తున్నాం, కష్టపడి చేస్తున్నాం, అసలు మనం స్పెండ్ చేయకపోతే దేనికి వాడతాం అనేది important point. Okay, thank you friends.